Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
ఇప్పుడు సంజన విషయంలో మీరిద్దరు రాత్రులు అయితే కూర్చుంటారు ఒక దగ్గర అని చెప్పేసి సంజన గారు అన్నారు. అది చాలా అంటే మీకు పాజిటివ్ అయింది, నెగిటివ్ అయింది. సో మేము బాగా ఫీల్ అయ్యాం ఆ విషయానికి. ఇప్పుడు మీరు ప్లస్ పవన్ కళ్యాణ్, తనుజ గారు వాష్రూమ్లో ఉన్నప్పుడు పుల్ల ఎందుకు పెట్టి గెలికినప్పుడు అప్పుడు ఎందుకు ఇష్యూ చేయలే? అది అంటే ఒక ఆడపిల్ల బాత్రూమ్ వాష్రూమ్లో ఉన్నప్పుడు అలా చేయడం కరెక్ట్? అది మీకు నవ్వులాట కనిపించిందా మేడం? అప్పుడు ఎందుకు స్టాండ్ తీసుకోలేరు మీరు?
ఒక్క నిమిషం. ఆమె ఆ కమెంట్ పాస్ చేసింది కానీ నేను ఎప్పుడు ఎవరి మీద ఆ కమెంట్ పాస్ చేయలేదు.
లేదు మేడం, మీరు పక్కనే ఉన్నారు కదా మేడం కళ్యాణ్ కప్పులో
అవును, నేనేమంటున్నా, నాకెప్పుడు ఎవరు అలా అనిపించలేదు. నేను ఒక మనిషిని వాళ్ళు కూర్చునే విధానానికి, వాళ్ళు నడిచే విధానానికి, వాళ్ళు వేసుకునే బట్టల విధానానికి ఇలా జడ్జ్మెంట్ పాస్ చేయను, జడ్జ్మెంట్ చేయను.
ఓకే మేడం, ఇప్పుడు డెమాన్ పవన్ విషయానికి వద్దాం. డెమాన్ పవన్ పూలు నాటుతారు కదా, ఆ టైంలో డెమాన్ పవన్ తప్పులేదు, తోశాడు తోశాడు ఫిజికల్ అయ్యాడని చెప్పేసి అన్నది, వెళ్ళి ఎగిరెగిరి పడ్డది మేడం. అయితే తర్వాత చూస్తే మేడము ప్రతి చిన్నదానికి నన్ను ఫిజికల్గా ట్రై చేసిన అన్న అంత ఇష్యూ చేసిన అమ్మాయి పవన్ కళ్యాణ్ విషయంలో ఎందుకు చేయట్లేదు?
అది మీరు తనుజని అడగాలి కానీ నన్ను ఎలా అడుగుతారు?
మీ పక్కన ఉన్నారు కదా మేడం, మీ పక్కన ఉన్నారు కదా.
నాకేం ప్రాబ్లం లేదు.
అంటే డెమాన్ మేడం, డెమాన్ లే మీ డెమాన్కి ఏమైనా ప్రాబ్లం వస్తే మీరే కదా స్టాండ్ తీసుకు.
ఆయన ఏదో పుల్ల పెట్టాడంట, నేనేం చేస్తా? అవును, డెమాన్కి నేను అదే కదా వాడు మాట్లాడాడు. నేను కూడా చెప్పాను ఆ మధ్యలో అది వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు.
తనూజ మీకు బెస్ట్ ఫ్రెండ్ కదా, కానీ లాస్ట్ ఆ బ్రిక్ టాస్క్ లో ఎందుకు సపోర్ట్ చేయలేదు?
యా,
ఎందుకు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసింది?
చేసింది. సెకండ్ రౌండ్కి చేసింది. ఫస్ట్ రౌండ్లో కళ్యాణ్ ఉండే వరకు. ఇప్పుడు నాకు హౌస్లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమాన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్. సో ఇద్దరు గేమ్లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది.
అంటే మీకు హౌస్ మేట్స్ అందరితో బాండింగ్ బాగుంది కదా, ఎవ్వరు మీకు ఎందుకు సపోర్ట్ చేయలేదు అంటారు ఆ టైం?
బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా, హౌస్లో నాకు ఒక్కడే ఒక్కటి సపోర్ట్ చేస్తాడు, అది పవన్ అని క్లియర్గా నేను అక్కడ కూడా చెప్పాను. మిగతా వాళ్ళందరితో నేను ఫన్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారనుకుంటా. బట్ ఎవ్రీబడి అందరికీ నాకంటే ఎక్కువ సపోర్ట్ ఉంది.
సో బయట ఇమాన్యుయల్ మీరు ఇద్దరు బయట జబర్దస్త్ చేశాడు, మీ ఇద్దరికి మంచి ర్యాపో ఉంది, కానీ లోపల ఎందుకు అంత కనెక్ట్ అయినట్టు అనిపించలేదు?
ఇమాన్యుయల్ నేను లోపల కూడా ఫ్రెండ్సే, లోపల కూడా అంతే ఉన్నాం. బయట ఎంత ఫ్రెండ్షిప్ ఉందో లోపల కూడా అంతే ఫ్రెండ్షిప్ ఉంది.
ఇక లాస్ట్ క్వశ్చన్ ఎవడో ఒకటి అడగండి.
నేను అడుగుతా అంటే నేను అడుగుతా దో, అని ఆ రీతు గారు.
టాప్ 5 లో ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు? టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5లో డెమాన్ పవన్, తనుజ, ఇమాన్యుయల్, పవన్ కళ్యాణ్ అండ్ సంజన గారు అనుకుంటున్నాను.
మీరు కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కప్పు ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తారు.
సాయిబాబా.
సాయిబాబా ఎవరు?
సాయిబాబా భరణి గారు బయట పేరు సాయిబాబా.
భరణి గారు ఎలా ఆడుతున్నారో మీరే చూడాలి, నాకు తెలీదు. నాకైతే
సో బెస్ట్ కంటెంట్ ఎవరు? బెస్ట్ కంటెంట్ ఇచ్చేది ఎవరు? మంచోళ్ళు ఎవరు?
బెస్ట్ కంటెంట్ ఇచ్చేది అని అంటే నేను ఎపిసోడ్ చూస్తే తెలుస్తుంది. బట్
మేము చెప్పమంటారా? డిమాండ్ పవన్, రితు చౌదరి. బ్రో మీరు ఆడ కూర్చొని ఇంటర్వ్యూ బ్రో, మీరు చెప్పండి మేడం, బెస్ట్ కంటెంట్ ఇచ్చేది?
Best content I think Tanuja.
Tanuja.
5 లక్షలు ఇచ్చిందా మేడం మీకు? మేడం మీరు?
అవును,
బయటికి రావడానికి
బయట మీకు అర్థమైందా?
నేను ఏం చూడలేదు కాబట్టి నాకు తెలియదు. నాకు లోపల ఉన్న ఫ్రెండ్షిప్ బట్టి.
ఫైనల్ క్వశ్చన్ అడగండి.
క్లియర్గా అది ఆయన ట్రయాంగిల్ ని రెక్టాంగిల్ అని అన్నారు కాదు. గేమ్ అయిపోయిన తర్వాత నేను ఆ రింగ్ తీసుకున్నాను, గేమ్ అయిపోక ముందు కాదు. అందుకే భరణి గారు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా నా వల్ల కాదని పోయి యోగా చేసుకున్నాను. టైటిల్ అయితే డెమోన్ పవన్ గెలవాలి అని.
లాస్ట్ గా మీ స్మైల్ ఒకసారి.
Okay, thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.